Please subscribe our channel Ullapantula Ramamurthy World Teacher. Anilachala Sivamala. Sadhguru Subrahmanyam గారికి ఇష్టమైనటువంటి అనిలాచల శివమాల అనే దాని గురించి ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. భజరే గణనాథ సదాశివం, భజరే గురునాథం పరాత్పరం, సకల శుభకరం సంకటహరణం గురుగుహవదన సరోరుహ భాస్కరం, పరే ప్రధానం పరమానుగ్రహం సంకుచిత సుకృత శాశ్వత ఫలదం భజరే గణనాథ శివం అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. సద్గురు సుబ్రహ్మణ్యం గారి సతీమణి పద్మావతమ్మ గారు. సద్గురు సుబ్రహ్మణ్యం గారి దగ్గరికి చేరేటువంటి మార్గం శ్రీకాళహస్తి రైల్వే స్టేషన్ లేదా బస్టాండ్, చెన్నై రోడ్, సాయిబాబా గుడి దాటాక భారత గ్యాస్ గోదాం ప్రక్క రోడ్డు చివర ఎల్ఐసి కాలనీ వాటర్ ట్యాంక్ క్రింద ఇల్లు. ఎల్ఐసి కాలనీ అంటే చెప్తారు. సుబ్రహ్మణ్యం గారి phone number double nine four nine four nine one seven seven three. Sadhguru Subrahmanyam గారు చెప్తారు, కన్ను అనేటువంటిది చూడదు, చెవి అనేటువంటిది వినదు. కన్ను ద్వారా చూస్తావు, చెవి ద్వారా వింటావు, అలాగే తనువు ద్వారానే వ్యవహరిస్తూ ఉంటావు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు.